సామెతలు పదకొండవ అధ్యాయము దొంగ త్రాసు యహోవాకు హేయము సరియైన గుండు ఆయనకిష్టము అహంకారము వెంబడి అవమానము వచ్చును వినయము గలవారి యొద్ జ్ఞానమున్నది యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు నీతి మరణము నుండి రక్షించును యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును యథార్థవంతుల నీతి వారిని విమోచించును విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు భక్తిహీనుడు చనిపోగా వారి ఆశ నిర్మూలమగును బలార్జులైన వారి ఆశ భంగమైపోవను నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు పాలగును భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనము తెప్పించును తెలివి చేత నీతిమంతులు తప్పించుకొందురు నీతిమంతులు వర్ధిలుట పట్టణమునకు సంతోషకరము భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును భక్తిహీనుల మాటలు దానిని బోర్ల ద్రోయను నీ పొరుగు వాణిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు వివేకి అయినవాడు మౌనముగా ఉండును కొండెగాడే తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును నాయకులు లేని జనులు చెడిపోవుదురు ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము ఎదుటివాని కొరకు వాడు చెడిపోవును పోటబడనొప్పనివాడు నిర్భయముగా ఉండును నెనరు గల స్త్రీ ఘనతనందును బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు దయగలవాడు తనకే మేలు చేసుకునను క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకును భక్తిహీనుని సంపాదన వాని మోసము చేయ నీతుని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును యథార్థమైన నీతి జీవదాయకము దుష్టక్రియలు విడువకు చేయవాడు తన మరణమునకే చేయను మూర్ఖ చిత్తులు యహోవకు హేయులు యథార్థముగా ప్రవర్తించవారు ఆయనకిష్టలు నిత్యముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు నీతి మంతుల సంతానము విడిపింపబడును వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది నీతిమంతుల కోరిక ఉత్తమమైనది భక్తిహీనుల ఆశ అహంకార యుక్తమైనది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు ఔదార్యము గలవారు పుష్టి నందుదురు నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును ధాన్యము వానిని జనులు సప్పించదురు దానిని తల మీదకి దీవెన వచ్చును మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయను కీడు చేయగోరువానికి కీడే మూడును ధనమును నమ్ముకునివాడు పాడైపోవును పోవును నీతిమంతులు చిగురాకు వలే వృద్ధి నొందుదురు తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకును మూడు జ్ఞాన హృదయలకు దాసుడగును నీతిమంతులు ఇచ్చే ఫలము జీవవృక్షము జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు భక్తిహీనులను పాపులను మరీ నిత్యముగా ప్రతిఫలము పొందుదురు కదా సామెతలు పదకొండవ అధ్యాయము పూర్తి చేయబడినది